మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు డాక్టర్ వెంకటేష్ నేత, పెద్దపల్లి మాజీ పార్లమెంట్ సభ్యుని. నిజంగా ఈరోజు గత ముప్పై సంవత్సరాలుగా వర్గీకరణలో భాగంగా ఆర్థికంగా సామాజికంగా వెనుకబడ్డటువంటి ఉపకులాలకి కూడా వాళ్ళ హక్కులకు వాళ్ళ హక్కులు వాళ్ళు సాధించాలి, జనాభా ప్రాతిపదికన నిష్పత్తిన వాళ్ళకు రిజర్వేషన్ రావాలి అని పోరాటం చేస్తున్నటువంటి మహానుభావుడు మందకృష్ణ మాదిగ గారు ఈరోజు ఉపకులాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూడా సమ మాదిగలతో పాటు ఉపకులాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూడా ఈ సమాజానికి చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినటువంటి గొప్ప మనసున్న మానవతావాదిగా, అభినవ అంబేద్కర్గా పేరుగాంచడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పేసి ఒక నేత కాని బిడ్డగా ఈ నేత కాని జాతికి జరిగినటువంటి అన్యాయాన్ని చూసి ఈరోజు నా మనసులో ఉన్నటువంటి బాధని ఈ సమాజం ముందు పెడుతున్నాను. అన్నా, మీలాంటి ఒక గొప్ప మానవతావాది, అన్ని ఉపకులాలు సమాజంలో ఉన్నటువంటి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళు కూడా బాగుండాలని కోరుకునేటటువంటి మీరు మనస్ఫూర్తిగా మీకు నేత కాని జాతి బిడ్డగా పాదాభివందనం చేస్తున్నామన్నా. ప్రతి సమస్యలో ప్రతి అంశంలో నేత కాని జాతితో పాటు నేత కాని జాతిలో పుట్టినటువంటి ఒక బిడ్డగా అన్ని అంశాలలో మీ అడుగులో మీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అడుగులో అడుగై నేనుంటానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తాను ఉన్నాను. జై భీమన్న, ధన్యవాదాలు.